నమస్తే, welcome back to our channel D D news Telugu live. A P ప్రభుత్వం కీలక నిర్ణయం, సంక్రాంతి నుంచి కొత్త కార్యక్రమం. ap cm Chandrababu Naidu గారు మరో కీలక ప్రకటన చేశారు. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ప్రారంభిస్తామని ఇప్పటికే ప్రకటించిన చంద్రబాబు గారు సంక్రాంతి నుంచి మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నట్లు తెలిపారు. సంక్రాంతి నుంచి రాష్ట్రంలో పీ ఫోర్ విధానం అమలు చేయనున్నట్లు ప్రకటించారు. గాంధీ జయంతి సందర్భంగా మచిలీపట్నంలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో చంద్రబాబు గారు పాల్గొన్నారు. పారిశుద్ధ్య కార్మికులతో కలిసి రోడ్లు శుభ్రం చేశారు. అనంతరం నిర్వహించిన సభలో మాట్లాడిన చంద్రబాబు గారు సంక్రాంతి నుంచి ఏపీలో పీ ఫోర్ కార్యక్రమం అమలు చేయనున్నట్లు వెల్లడించారు. పేదరికం లేని సమాజమే నిర్మాణంగా ఈ పీ ఫోర్ కార్యక్రమం ఉంటుందని చంద్రబాబు గారు చెప్పారు. డ్వాక్రా సంఘాలకు ఎంఎస్ఎంఈ హోదా కల్పిస్తామని, డ్వాక్రా సంఘాల తరహాలోనే స్వచ్ఛ సేవకుల కోసం కూడా గ్రూపులు ఏర్పాట్లు చేస్తామని వెల్లడించారు. అసలేంటి పీ ఫోర్ మోడల్? పేదరికం నిర్మూలన కోసం చంద్రబాబు గారు ప్రతిపాదించిన విధానమే ఈ పీ ఫోర్ మోడల్. జూలైలో ఢిల్లీలో జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో చంద్రబాబు గారు ఈ విధానం గురించి ప్రతిపాదించారు. దేశంలో పేదరికాన్ని నిర్మూలించాలంటే ఇదే మార్గమని సూచించారు. పీ ఫోర్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ అని అర్థం. అంటే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలతో పాటుగా ప్రజలను కూడా భాగస్వామ్యం చేయడమే ఈ పీ ఫోర్ ఉద్దేశం. దేశంలో ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్య విధానం ఉండగా అందులో ప్రజలను కూడా భాగస్వామ్యం చేయాలనేదే cm Chandrababu గారి ఆలోచన. పీ ఫోర్ విధానంలో భాగంగా సామాజిక బాధ్యత కింద దేశంలోని తొలి పది శాతం సంపన్న వర్గాలు అట్టడుగున ఉన్న ఇరవై శాతం మందిని దత్తత తీసుకుని వారి ఉన్నతికి తోడ్పడాలని చంద్రబాబు గారు నీతి ఆయోగ్ సమావేశంలో సూచించారు. దేశంలో సంపద సృష్టి జరుగుతున్నా అది కొందరి చేతుల్లోనే ఉండిపోతుందన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పీ ఫోర్ విధానం అమలు చేస్తే అట్టడుగు వర్గాలు అభ్యున్నతి చెందుతాయని అభిప్రాయపడ్డారు. ఫలితంగా పేదరిక నిర్మూలన సాధ్యమన్నారు. ఏపీలోనూ ఈ విధానం తెస్తామని జూలైలోనే చంద్రబాబు గారు ప్రకటించారు. ఈ మేరకు వచ్చే సంక్రాంతి నుంచి పీ ఫోర్ కార్యక్రమం ప్రారంభిస్తామని ఇవాళ సభలో వెల్లడించారు చంద్రబాబు నాయుడు గారు. మరిన్ని వార్తల కోసం DD news Telugu లైవ్ ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి మరియు లైక్ చేయండి.
Audio Jungle. Audio Jungle.